Kalyandurg నియోజకవర్గం కుందుర్పి మండలం బెస్తరపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు. ఈ సందర్భంగా ఆయనకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అమిలినేని మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్తగా తెచ్చిన ల్యాండ్ డీడింగ్ చట్టంతో భూములకు మనకు రక్షణ లేకుండా చేస్తున్నాడని సీఎం జగన్ పైన మండిపడ్డారు. మన భూముల పట్టాదారు పాస్బుక్లపై జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవడం, రిజిస్ట్రేషన్ చేసుకునే భూములకు ఒరిజినల్ పత్రాలు కాకుండా జిరాక్స్ కాపీలు ఇస్తాడంటే మనకు ఏమి హక్కులు ఉంటాయి అందరూ గుర్తుంచుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కోరారు సురేంద్రబాబు.
జగన్ రెడ్డి ఫోటో ఆయన పేరు మీద ల్యాండ్ లో కానీ లేదా గవర్నమెంట్ పేరు మీద తీసుకొని, ఇది భయంకరమైన ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది ఒకటి కొత్తగా వచ్చింది. ఈ ల్యాండ్ డీడ్ యాక్ట్ లో మీ పేరు మీద రిజిస్ట్రేషన్ ఏ పత్రం కూడా ఒరిజినల్ పత్రం మీ చేతిలో ఉండదు. అది ఎక్కడుంటుంది? గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంటుంది. మీకు సంబంధించి మీ పూర్వీకులు సంపాదించిన ఆస్తులు కావచ్చు, ఎక్కడి నుంచి పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తులు కావచ్చు, అన్ని కూడా గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతాయి. మీతో only photo stat copy, xerox copy మాత్రమే ఉంటుంది. మీకు అమ్ముకోవడానికి కూడా హక్కు లేకోకుండా ఇది కొత్తగా ల్యాండ్ డీడ్ యాక్ట్ అనేది చేశారు. ఒక్కసారి రైతులు కూడా ఆలోచన చేయాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇది రాష్ట్రం అంతా కూడా పూర్తి ఇప్పుడు ఒక ఉద్యమంలా వస్తుంది. ఎందుకంటే మన ప్రాంతం వాళ్ళకి చాలా తక్కువగా తెలుసు, మన ప్రాంతం వాళ్ళకి ల్యాండ్ విలువలు కూడా తక్కువగా ఉండే ఉద్దేశం. ఇప్పుడు కోస్తా జిల్లాల నుంచి ఇది పూర్తిగా వచ్చేసింది. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం ప్రభంజనం మొత్తం కొట్టి అసలు భయంకరంగా వస్తుంది. ఇంతకు ముందు 130 స్థానాలు అనుకునేవాళ్ళం, ఇప్పుడు 155 స్థానాలు పైగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి జూన్ 5-6 తారీఖులో కావడం ఖాయం. ఇదందరూ కూడా మీరు రాసి పెట్టుకోండి. అయిన తర్వాత మన ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకోవడం ఎంతైనా అవసరం ఉంది. చాలా మంది యువత యువకులు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో మనకి ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది. ఆ ఇండస్ట్రియల్ ఏరియాని డెవలప్ చేసి రోడ్లు, కరెంటు, అలాగే నీళ్లు అన్ని తీసుకొచ్చి మన కుటీర పరిశ్రమలు కావచ్చు, జీన్స్ ప్యాంట్ పరిశ్రమలు కావచ్చు, లేదా ఇతరితర ఏమైనా పరిశ్రమలు కావచ్చు, అవన్నీ కూడా అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి చేసుకొని మనందరం కూడా బాగుండేటట్టు, మనం కూడా తలెత్తుకొని తిరిగేటట్టు చేస్తానని ఖచ్చితంగా మీ రుణం నాకు ఏదైతే ఓటేసి గెలిపిస్తున్నారో ఆ రుణాన్ని మాత్రం ఊరికే పోనిచ్చడం, ఖచ్చితంగా మీ రుణం తీసుకునేటట్టు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని సభ.